గాంధీ భవన్లో పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్తో సీపీఐ నేతలు భేటీ అయ్యారు. ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ స్థానం సీపీఐకి కేటాయించాలని పీసీసీ చీఫ్కి వినతి పత్రం అందజేశారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో రెండు ఎమ్మెల్సీ స్థానాలు సీపీఐకి కాంగ్రెస్ హామీ ఇచ్చినట్లు సీపీఐ నేతలు చెబుతున్నారు. మహేష్ కుమార్ గౌడ్తో భేటీ అయిన వారిలో సీపీఐ రాష్ట్ర కార్యదర్శి కూనంనేని సాంబశివరావు, చాడా వెంకటరెడ్డి తదితరులు ఉన్నారు.
ప్రజా సమస్యలు వచ్చినప్పుడు అడుగుతాం. దాన్ని ఎప్పుడంటే మేము మిత్రపక్షం కాకుండా పోయేది ఎప్పుడంటే మేము తెగదెంపులు చేసుకుని అసలు మీకు మాకు సంబంధం లేదని మేము వేరే యాక్టివిటీ మొదలెడితే అప్పుడు వేరు. ఇక్కడ స్నేహం ఉంటుంది, స్నేహం ఉంటుంది, ప్రభుత్వాన్ని ఎన్లైట్ కూడా చేస్తాం. ప్రజల సమస్యల పట్ల ఇది ఇట్లా చేస్తే మీకు మంచి పేరు వస్తుందని చెబుతాం, దృష్టికి తీసుకెళ్తాం.